మెరుగైన సమన్వయం ఉండేలా జిల్లా అభివృద్ధి సభ్యులు జిల్లా పరిషత్ విశదీకరించాలి. గత సభలో
అథారిటీ నుంచి వాళ్ళ ప్రాడ్యూస్ మనం శాంపిల్
పార్లమెంట్ సభ్యులు బీజా చైర్మన్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అరుణమ్మ గారికి, అలాగే కలెక్టర్ గారికి నమస్కారాలు. వేదిక ముందున్న పెద్దలు, నాయకులు కానీ ఆఫీసర్స్ కానీ నమస్కారం. అమ్మా, ఇది వెరీ గుడ్ ప్రోగ్రామ్. ఇది నేను ఒకసారి ఒక రివ్యూలో ఇప్పుడు ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో 1426 శాంపిల్స్ రిసీవ్ చేసుకున్నాను. 1426 శాంపిల్స్ రిసీవ్ చేసుకున్నారు. నేనేమంటానంటే ఈ శాంపిల్స్ రిసీవ్ చేసుకున్న తర్వాత టెస్టింగ్ అయ్యాక మీరు ఫీడ్బ్యాక్ మెకానిజం ప్రాపర్గా వర్క్ అవ్వట్లేదు. గ్రౌండ్ లెవెల్ ఏ రైతు దగ్గరికి వీళ్ళు మళ్ళా వెళ్ళి రైతులు కూర్చోబెట్టుకొని, మీరు కార్డ్స్ అంటున్నారు, కార్డ్స్లో ఏం ఇన్ఫర్మేషన్ ఉందో నాకు తెలియదు, బట్ అక్కడికి వెళ్ళాక రైతుతో కూర్చోబెట్టుకొని ఈ సాయిల్ టెస్ట్ ఇది ఈ విధంగా వచ్చిందని చెప్పి ఒక్కరు కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చిన దగ్గర లేదు. నేను ఒక కనిగిరి మండలం ఒక మండలంలో చెక్ చేశాను, చాలా మంది రైతులతో మాట్లాడడం జరిగింది. వాళ్ళ దగ్గరికి ఆ ఫీడ్బ్యాక్ మెకానిజం వెళ్ళట్లేదు, మీరు ఆ లూప్ క్లోజ్ చేయట్లేదు. సో మనం ఎన్ని శాంపిల్స్ తీసుకొని మనం ఎంత టెస్టింగ్ ఎంత ఖర్చు పెట్టినా కూడా అది రైతు దగ్గరికి వెళ్ళి రైతుని ఎడ్యుకేట్ చేయకపోతే ఈ ప్రోగ్రామ్ వల్ల ఉపయోగం లేదు. అదొకటి మీరు ఒకసారి ప్రాపర్గా మానిటర్ చేయండి. గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్తుందా లేదనేది ఒకసారి వెరిఫై చేయండి. మీరు వెళ్తుందని మీరు అనుకోవచ్చు, బట్ కింద వెళ్ళట్లేదు. ఒకసారి ఇది make sure is going at ground.
Okay.
Thank you.
Sir, but నేను ఖచ్చితంగా జాగ్రత్త తీసుకొని అందరికీ అన్ని ఎక్నాలజ్మెంట్ ఇచ్చేదాకా మనం రిజిస్టర్లో ఎంటర్ చేసుకొని సంతకం తీసుకొని మాత్రమే తర్వాత నేను వెరిఫై చేస్తాను సార్. Thank you.
Partnership తోటి కొన్ని యాక్టివిటీస్ చేస్తాం సార్. తర్వాత ఫీల్డ్.